మీరు చిన్నప్పుడు చర్చికి వెళ్ళేటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పావు కదా, అసలు ఏంటి, అసలు నువ్వు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఇప్పుడు ఏంటంటే నేను ఫస్ట్ చిన్నప్పుడు తెలిసి తెలియని వయసు అది.
ఓకే.
ఏదైనా మనకి అప్పుడు ఏం తెలియదు కదా.
హ్మ్.
మా వీధుల్లోకి వచ్చేవారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది వచ్చి మీకు యేసు ప్రభు గురించి చెప్తాం, చాలా మంచి మాటలు చెప్తామని కొన్ని కొన్ని బుక్స్ తెచ్చేవారు. ఆ బుక్స్ ఏంటో కూడా అప్పుడు మాకు తెలియవు.
ఓకే.
ఆ బుక్ చూసే చెప్పేవారు, ఏవేవో చదివేవారు, చదివి దాన్ని వెబ్రివేషన్ మొత్తం చెప్పేవారు.
ఓకే.
ఇంకా చాక్లెట్లు, బిస్కెట్లు అవన్నీ ఇచ్చేవారు. సండే స్కూల్ అని పిలిచేవారు.
హ్మ్.
అప్పుడు చాలా మంది మా వెళ్ళి చర్చికి వెళ్ళాం. మాకు ఫ్రాక్లు, వైట్ వైట్ ఫ్రాక్స్ కూడా వాళ్ళే స్టిచ్ చేసి మాకు వేయించి డాన్స్ నేర్పించి, ఆ షోస్ ఉంటాయి.
ఆ!
ఇప్పుడు మన క్రిస్మస్ రోజు 25 డిసెంబర్ ఆ రోజు మాకు డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేయించేవారు.
ఓకే. ఓకే. అంటే Semi Christmas celebrations. Okay. హ్మ్.
అప్పుడు మాకు అవన్నీ తెలియవు, ఇప్పుడు కూడా మాక్సిమం తెలీదు.
హ్మ్.
అలా వెళ్ళే వాళ్ళం, వచ్చేవాళ్ళ కేక్ పెట్టేవారు, బిర్యానీ తినిపించి పంపించేవారు చర్చిలో.
చర్చిలో.
వాళ్ళు ఏంటంటే ఏదైనా పెట్టి అది అప్పుడు అట్రాక్ట్ అని కూడా తెలీదు, ఇప్పుడు తెలుస్తుంది అది ఇలా అని.
అట్రాక్ట్ చేస్తున్నారు. ఓకే.
అది ఎప్పుడు తెలుస్తుందంటే మీ వీడియోస్, నెక్స్ట్ వెన్నెల మేడంతో మీ వీడియోస్ నేను చూసాను 2-3.
ఓకే.
అది కూడా ఎప్పుడు చూసానంటే రీసెంట్లీగానే చూసాను.
ఓకే.
మీ సిరీస్ లో, I mean me short film లో నేను చేసినప్పుడు తర్వాతనే నాకు తెలిసింది ఇట్లా ఉంది, ఇట్లా నడుస్తుంది అని.
ఓకే.
అప్పటి వరకు ఇన్స్టాలో రీల్స్ అవి చూస్తూనే ఉంటా.